కథాస్రవంతి.
సహరి అంతర్జాలంలో తొలి తెలుగు సమగ్ర మాసపత్రిక జనవరి ఇరవై రెండవ తేదీ సంచికలో ప్రచురితమైన కథ ప్రొఫెసర్ గారి భార్య. రచన శ్రీ గొర్లి శ్రీనివాసరావు. వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీ గొర్లి శ్రీనివాసరావు హైదరాబాద్ వాస్తవ్యులు. పుట్టింది పెరిగింది రాజమండ్రిలో. విద్యాభ్యాసం విశాఖ, రాజమండ్రి, కాకినాడలలో. వీరు ఇంజనీరింగ్ పట్టభద్రులు. వీరికి రాజమండ్రి తర్వాత విశాఖ అంటే మక్కువ ఎక్కువ. హుదూద్ తుఫాన్ బాధితుల సహాయం గురించి ఒక లక్ష రూపాయలు విరాళంగా అందించారు. సివిల్స్లో విజయం సాధించి ఇండియన్ రైల్వే సర్వీస్కి ఎంపికయ్యారు. రెండు వేల ఇరవై ఒకటిలో చీఫ్ పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసర్గా పదవీ విరమణ చేశారు. వీరు అనేక కథలు, నవలలు వ్రాశారు. సహరి అంతర్జాల పత్రికను స్థాపించి ఎడిటర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. శ్రీమతి తటవర్తి భారతీ స్మారక సాహితీ పురస్కారం రెండు వేల పద్నాలుగుతో పాటు అనేక పురస్కారాలు పొందారు. తలుపైన టకటక శబ్దం వినిపించింది ప్రొఫెసర్ సేతుపతికి. చదువుతున్న పుస్తకాన్ని పక్కన పెట్టి కళ్ళజోడు తీసి ఒకసారి కళ్ళు నులుముకుని మళ్లీ కళ్ళజోడు పెట్టుకున్నాడు. మెల్లగా లేచి వీధి తలుపు తెరవడానికి వెళ్ళాడు. మళ్లీ టకటక అని శబ్దం వచ్చింది. వస్తున్నా అని అరిచాడు. తలుపు తెరిచి చూసేసరికి ప్రతి సంవత్సరం వచ్చినట్టే ఈసారి కూడా వచ్చిన మూవర్స్ అండ్ ప్యాకర్స్ మనుషులు కనిపించారు. రోడ్డు మీద గేట్ కావల ఆ మూవర్స్ అండ్ ప్యాకర్స్ వారి మినీ వ్యాన్ కూడా ఒకటి కనిపించింది. నమస్తే సార్ అన్నాడు ఆ మనుషులలో మేస్త్రీ లాంటివాడు. అతని పేరు రాజు. ప్రతి ఏడు అతనే వస్తూ ఉంటాడు ప్రొఫెసర్ సేతుపతి సామాను తీసుకెళ్ళడానికి. ప్రతి వేసవి సెలవులకు సిటీ అవుట్స్కట్స్లో ఉన్న తన ఫామ్ హౌస్కు వెళ్లడం, అక్కడే దగ్గర దగ్గర కొన్ని నెల రోజులు విశ్రాంతికి గడపడం సేతుపతికి అతని భార్య శాంతకి అలవాటు. నమస్తే సార్ అంటూ పలకరించాడు రాజు. తల ఊపి మెల్లగా లోపలికి దారి తీశాడు సేతుపతి. అతని వెంటే తన మనుషులను తీసుకుని లోపలికి వచ్చాడు రాజు. అంతలో కారు వచ్చి మినీ వ్యాన్కి పక్కన ఆగింది. అది చూసి అటు తిరిగాడు సేతుపతి. ఆ కారు శబ్దం విని రాజు కూడా ఆగి వెనక్కి చూసి, పోలీసులు వచ్చారేంటి సార్, ఏమైంది అన్నాడు రాజు. సేతుపతి ఏమీ మాట్లాడలేదు. ఇద్దరు పోలీసులు కారు దిగి లోపలికొచ్చారు. సేతుపతిని చూసి, మీరేనా ప్రొఫెసర్ సేతుపతి అన్నాడు వారిలో ఒకతను. అవును అన్నాడు సేతుపతి. నేను రవికుమార్ ఎస్ఐని, ఇతను హెడ్ కానిస్టేబుల్ ప్రకాష్. మేము మీ మిసెస్ కనిపించడం లేదు అని మీరిచ్చిన కంప్లైంట్ని దర్యాప్తు చేస్తున్నాం అన్నాడు ఎస్ఐ. లోపలికి రండి అన్నాడు సేతుపతి. ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు అన్నాడు రవికుమార్ మూవర్స్ అండ్ ప్యాకర్స్ మనుషుల వైపు చూస్తూ.
ఈ ఊరిలోనే కొద్దిగా సిటీకి అవతల నా ఫామ్ హౌస్ ఉంది. ప్రతి వేసవికి మేము అక్కడికి వెళ్తూ ఉంటాం. కానీ ఈసారి నేను ఒక్కడే వెళ్లాల్సి వస్తోంది అన్నాడు సేతుపతి. అతని మాటల్లో ఎమోషన్ ఏమీ లేదు. సార్ ప్రతి ఏడు మమ్మల్ని పిలుస్తూ ఉంటాడు. ఇక్కడికి వచ్చి కొన్ని బాక్సులు ప్యాక్ చేసి అక్కడికి తీసుకెళ్తాం. మళ్ళీ ఒక నలభై నలభై ఐదు రోజుల్లో మళ్ళీ ఇక్కడికి తీసుకొస్తాం అన్నాడు రాజు తనను ఎవరూ ఏమీ అడగకుండానే. బాక్సులా అన్నాడు రవికుమార్. అవును సార్, బియ్యం, పప్పులు, ఉప్పులు, బట్టలు కాకుండా చాలా బుక్స్ తీసుకెళ్తారు సారు అన్నాడు రాజు. ఇంట్రెస్టింగ్ అన్నాడు రవికుమార్. అన్ని పుస్తకాలు ఎందుకు సార్, ఒకటి రెండు చాలవా అని అడిగితే అవి చదవడానికి కాదన్నారు సార్ అన్నాడు రాజు. వాట్, చదవడానికి కాకపోతే పుస్తకాలు ఎందుకు? అయోమయంగా అడిగాడు హెడ్ కానిస్టేబుల్ ప్రకాష్. నేను అదే అడిగాను సార్ని. అప్పుడు ఆయన ఏం చెప్పారంటే అవి రిఫరెన్స్ బుక్స్, డౌట్ వస్తే విషయం ఒకసారి సరి చేసుకోవడానికి అన్నారు. సార్ ఏదో పెద్ద బుక్ రాస్తున్నారట అన్నాడు రాజు. అవునా అన్నాడు రవికుమార్ సేతుపతి వైపు చూస్తూ. అవును, దానివల్లే నాకు శాంతికి కొంతకాలంగా అభిప్రాయ భేదాలు వస్తున్నాయి అన్నాడు సేతుపతి పెద్దగా నిట్టూరుస్తూ. ఓకే, అసలు విషయానికి వద్దాం. మీ మిసెస్ ఎన్ని రోజులుగా కనిపించడం లేదు అన్నాడు రవికుమార్. రండి, హాల్లో కూర్చుని మాట్లాడుకుందాం అన్నాడు professor Sethupathi movers and packers వర్కర్ల వైపు ఒకసారి చూసి. సరే సార్, మేము సామాన్ లోడింగ్ చేసుకుంటాం అన్నాడు రాజు లోపలికి దారితీస్తూ. సేతుపతి పోలీసులు ఇద్దరిని హాల్లోని సోఫాలో కూర్చోబెట్టి తను కూడా కూర్చున్నాడు వారికి ఎదురుగా ఉన్న సోఫాలో. ఒకసారి ఇంటి లోపలికి కలిగి చూసి, ఆ ఇప్పుడు చెప్పండి ప్రొఫెసర్, అసలు ఏం జరిగింది? సేతుపతి ఇల్లు చిన్నదే గాని బాగా రిచ్గా ఉంది. సోఫాల మధ్య అందమైన తివాచీ ఉంది. ఇల్లంతా నీట్గా సర్ది ఉంది. ఏ వస్తువు ఉండరాని చోట లేదు. ఒకసారి ఇంటి లోపల కలిగి చూసి, ఆ ఇప్పుడు చెప్పండి ప్రొఫెసర్, అసలు ఏం జరిగింది అని అడిగాడు రవికుమార్. జేబులోంచి చిన్న నోట్బుక్ తీసి పెన్ను తీసి చేతిలో రెడీగా పట్టుకుంటూ. కొద్ది కాలంగా శాంతికి నాకు సయోధ్య చెడింది. తనకు పార్టీలు, టూర్లు ఇష్టం. నాకు జనాల మధ్య గడపడం కంటే ఒంటరిగా ఉంటే బాగుంటుంది. శాంతితో కూడా ఎక్కువగా మాట్లాడేవాణ్ణి కాను. ఆమెను కూడా నాలాగా బుక్స్ చదువుకోమని చెప్పేవాణ్ణి. కానీ ఆమెకు స్నేహితులతో కబుర్లు చెప్పడం, వాళ్ళు తిరిగే టూరిస్ట్ ప్లేస్ గురించి తెలుసుకోవడం అంటే సరదా. ఇదివరకు నన్ను చాలా బాగా సతాయించేది టూర్లకు వెళ్దామని. కానీ నేను ఆమెను సమ్మర్లో ఫామ్ హౌస్కి తప్ప వేరెక్కడికి తీసుకెళ్లలేదు. అయితే ఈ మధ్య ఆమె నన్ను విడాకులు ఇవ్వమని ఒత్తిడి చేయడం మొదలుపెట్టింది అన్నాడు సేతుపతి. ఈ మధ్య అంటే ఎప్పుడు, డేట్ చెప్పగలరా అడిగాడు రవికుమార్. చెప్పాడు సేతుపతి. అంటే ఇవాల్టికి ఐదు రోజులైంది. సరే, ఆమెను ఎప్పుడు మీరు చివరిసారిగా చూశారు అడిగాడు రవికుమార్. అదే రోజు. నాతో ఇక జీవించలేనని, తనకు నచ్చిన చోటుకి వెళ్ళి నచ్చినట్లుగా ఉంటానని అంది.
బ్యాంకులో డబ్బు డ్రా చేసి ఐదు లక్షలు ఆమెకు ఇచ్చాను. అటు తర్వాత నేను కాలేజీ నుంచి వచ్చేసరికి ఆమె ఇంట్లో లేదు అన్నాడు సేతుపతి. డబ్బు ఎప్పుడు డ్రా చేశారు అడిగాడు రవికుమార్. సేమ్ డేట్ అన్నాడు సేతుపతి. బ్యాంకుకిద్దరూ వెళ్ళారా అడిగాడు రవికుమార్. లేదు, ఒక్కడినే. పెద్ద అమౌంట్ కదా, మీకు అంత డబ్బు క్యాష్ ఇవ్వడానికి ఏమైనా ఇబ్బంది పెట్టారా అడిగాడు రవికుమార్. లేదు, అక్కడ ఒక మేనేజర్ నా ఎక్స్ స్టూడెంట్ అన్నాడు ప్రొఫెసర్. ఓ అలాగా, అతని పేరు, మొబైల్ నంబర్ ఇవ్వండి అడిగాడు రవికుమార్. చెప్పాడు ప్రొఫెసర్ సేతుపతి. నోట్ చేసుకున్నాడు రవికుమార్. ఐదు రోజులుగా మీ మిసెస్ కనబడకపోతే మీరు నిన్న వచ్చి కంప్లైంట్ చేశారు, ఎందుకని ఇంత డిలే అన్నాడు రవికుమార్. అతని కళ్ళు సేతుపతిని ఎక్స్రే చేసి చూస్తున్నాయి. ఆమె వెళ్లడం నేను ఎక్స్పెక్ట్ చేసినా షాపింగ్ చేసుకుని ఫ్రెండ్స్తో సరదాగా తిరిగేసి వస్తుందనుకున్నాను. కానీ రెండు రోజులైనా రాలేదు ఇంటికి. ఇక ఉండబట్టలేక ఆమెకు ఫోన్ చేయడానికి నిన్నంతా ట్రై చేశాను. అది స్విచ్ ఆఫ్ వచ్చింది. నేను ఇవాళ నా ఫామ్ హౌస్కి వెళ్ళాలి, అందుకే నిన్న వచ్చి మీ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను అన్నాడు. తన నోట్బుక్ చూసి అందులో రాసి ఉన్న ఒక ఫోన్ నంబర్ పైకి చదివి, ఇదేనా ఆమె నంబర్ అన్నాడు రవికుమార్. ఎస్ అన్నాడు ప్రొఫెసర్. ఆమె నిన్నటి వరకు ఇదే ఇంట్లో నుంచి ఫ్రెండ్స్తో మాట్లాడింది అన్నాడు ఆశ్చర్యంగా చూస్తూ. నిజమా? అంటే నేను యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు తన ఇంట్లోనే ఉందా? తనెందుకు అవాయిడ్ చేసింది మరి? తను కూడా ఆశ్చర్యపోతున్నట్టు చూస్తూ అన్నాడు సేతుపతి. అదే అర్థం కావడం లేదు అన్నాడు రవికుమార్ నుదుటిపై అరచేత్తో రుద్దుకుంటూ. అంతలో సామాను తీసుకుని వర్కర్స్ మినీ వ్యాన్ వైపుకు వెళ్లడం కనిపించింది. పెద్ద పెట్టె, ఒకటి రెండు చిన్న చిన్న పెట్టెలు, ఒక సూట్ కేసు ఉన్నాయి. పెద్ద పెట్టెను నలుగురు వర్కర్స్ ముయ్యాల్సి వచ్చింది. ఏమిటి, ఆ పెద్ద పెట్టె నిండా ఉన్నాయా మీ రిఫరెన్స్ పుస్తకాలు అడిగాడు రవికుమార్. చూస్తారా అన్నాడు సేతుపతి రాజుకి సైగ చేస్తూ. పెట్టెని కిందకి దించారు. దానికి ఉన్న లాక్ తీసి పెట్టె ఓపెన్ చేశాడు. పెద్ద పెద్ద పుస్తకాలు నీట్గా ప్యాక్ చేసి ఉన్నాయి. ఎక్కువగా బౌండ్ పుస్తకాలే, చాలా హెవీ మెటీరియల్ అన్నాడు రవికుమార్. పెట్టె తాళం వేశాడు సేతుపతి ఏమీ సమాధానం ఇవ్వకుండా. పెట్టెను మోసుకుంటూ వ్యాన్లో పెట్టారు వర్కర్స్. మీ బెడ్రూమ్ చూడాలి అన్నాడు రవికుమార్. లోపలికి తీసుకువెళ్ళాడు సేతుపతి. బెడ్రూంలో ఒక డబుల్ బెడ్ ఉంది, వుడ్ వర్క్ చేసి ఉంది నీట్గా. అల్మారాలు ఓపెన్ చేస్తారా అడిగాడు రవికుమార్. ఒకటి ఓపెన్ చేశాడు సేతుపతి. దాని నిండా సేతుపతి బట్టలు నీట్గా సర్ది ఉన్నాయి. మూడు కోట్లు హ్యాంగర్కి తగిలించున్నాయి. ఓకే, పక్కది కూడా ఓపెన్ చేయండి అన్నాడు రవికుమార్. దాని కీసి నా దగ్గర లేవు, అందులో మా మిసెస్ బట్టలుంటాయి అన్నాడు సేతుపతి. ప్రకాష్, ఆ అల్మారా కాస్త ఓపెన్ చేయమ్మా అన్నాడు రవికుమార్. ప్రకాష్ తన జేబులోంచి ఏదో వస్తువు తీసి రెండుసార్లు కీహోల్లో పెట్టి తిప్పాడు. అల్మారా తెరుచుకుంది. దాన్ని ఓపెన్ చేసి చూస్తే ఖాళీగా ఉన్నాయి. ఏవో పాత బట్టలు తప్ప చాలా వరకు ఖాళీగా ఉంది అల్మేరా. అదేంటి, మనకు వచ్చిన సమాచారం తప్ప అనుకున్నాడు రవికుమార్. ప్రొఫెసర్ గారి భార్యని గల్లంతు చేశారని ఎవరో ఇన్ఫార్మర్ ఇచ్చిన సమాచారాన్ని సీరియస్గా తీసుకుని వెంటనే దర్యాప్తుకొచ్చాడు రవికుమార్. ఇద్దరూ వరండాలోకి వచ్చారు. సామాన్ లోడ్ చేసుకోమంటారా అడిగాడు రాజు.
సేతుపతి రవికుమార్ వైపు చూశాడు. అతను తల ఊపాడు. సరే, లోడ్ చేసుకోండి అన్నాడు సేతుపతి. అంతలో ఒక స్కూటీపై నలభై సంవత్సరాల వనిత వచ్చింది. చాలా స్టైలిష్గా ఉంది. కళ్ళకి నల్లటి గాగుల్స్ పెట్టుకుని ఉంది. బాబ్డ్ హెయిర్ భుజాల వరకు ఉంది. గేట్ తోసుకుంటూ లోపలికి వచ్చింది ఆమె. ఏమిటి ప్రొఫెసర్, శాంతి కనపడడం లేదా అంది ఆశ్చర్యంగా చూస్తూ. తల ఊపాడు సేతుపతి అవునన్నట్లుగా. ఓహ్, అయితే అనుకున్నంత అయిందన్నమాట. మొన్న నాకు మార్కెట్లో కనిపించి టూర్ వెళ్తున్నానంది. ఆమెకు ఎవరో సీక్రెట్ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని నేను చెప్తే మీరు నమ్మలేదు అంది ఆమె. రవికుమార్ భ్రుకుటి ముడిపడింది. క్షమించండి, మీరెవరు? ప్రొఫెసర్ గారి భార్య మిస్సింగ్ కేసు దర్యాప్తు చేస్తున్న పోలీస్ ఆఫీసర్లు మేము. మీరిచ్చే సమాచారం మా దర్యాప్తుకు ఉపయోగపడుతుంది అన్నాడు రవికుమార్ ఆమె వంక ఆసక్తిగా చూస్తూ. ఈమె లీలావతి, మా యూనివర్సిటీ లైబ్రేరియన్ అన్నాడు సేతుపతి. మీ భర్త ఏం చేస్తూ ఉంటారు అన్నాడు రవికుమార్. I'm a divorcee, నేను సింగిల్గా ఉంటాను అంది లీలావతి. ఓ అలాగా అని ఆలోచనలో పడ్డాడు రవికుమార్. మీ ప్రశ్నలు ముగిస్తే నేను నా ఫామ్ హౌస్కి వెళ్లాల్సిన సమయం ఆసన్నమైంది అన్నాడు సేతుపతి. ఎలాగూ మీ లైబ్రరీని వచ్చారు కాబట్టి మీ పర్సనల్ లైబ్రరీ ఒకసారి ఆమె సమక్షంలో చూద్దాం అనుకుంటున్నా అన్నాడు రవికుమార్. ఏవో పాత పుస్తకాలుంటాయి, అన్నీ టెక్నికల్వే. నేను జువాలజీ ప్రొఫెసర్ని, నా లైబ్రరీలో నావెల్స్ ఉండవు అన్నాడు సేతుపతి రవికుమార్ని డిస్కరేజ్ చేస్తూ. చదవడానికి కాదులేండి, చూసి ఆనందిస్తా అన్నాడు రవికుమార్ ఇంట్లోకి నడుస్తూ. ఇక తప్పేది లేదు అనుకున్నట్టున్నాడు సేతుపతి. లోపలికి నడిచాడు. తన స్టడీ రూంలోకి దారితీశాడు. చిన్న గది, అద్దాల బీరువాలు మూడున్నాయి. వాటి నిండా పుస్తకాలున్నాయి. అతను రాసుకోవడానికి ఉపయోగించుకునే టేబుల్, దాని దగ్గర ఒక కంఫర్టబుల్గా ఉండే ఖరీదైన కుర్చీ ఉన్నాయి. టేబుల్ పైన తెల్ల కాగితాలు, రెండు పుస్తకాలు ఉన్నాయి. ఈ లైబ్రరీలోని పుస్తకాలన్నీ మీరు ఒక్కసారైనా చదివేసి ఉంటారా అడిగాడు రవికుమార్ నవ్వుతూ. మోరార్లెస్ అన్నాడు సేతుపతి. వీటిలో ఎన్ని పుస్తకాలుండొచ్చు అన్నాడు రవికుమార్. మూడు వేల పైనే ఉంటాయి. తను ఫోన్ తీసి ఒకసారి చెక్ చేసుకుని ఏదో నెంబర్కి కాల్ చేశాడు రవికుమార్. లీలావతికి కాల్ వచ్చింది. ఆమె ఫోన్ ఎత్తి ఆన్సర్ చేసి who is this అంది స్టైల్గా. నేనేలేండి, ఇది మీ నెంబరా కాదా అని చెక్ చేసుకున్నాను అన్నాడు రవికుమార్. ఆశ్చర్యంగా చూసింది లీలావతి. తన నంబర్ అతనికి ఎలా తెలుసు? సేతుపతి మౌనంగా చూస్తూ ఉండిపోయాడు. నేను వెళ్తాను అంది లీలావతి. ఆగండి, క్రైమ్ చేశాక అక్కడ ఏం జరుగుతుంది, పోలీసులు తమ గురించి ఎంత తెలుసుకున్నారు అనేది కనుక్కోవాలని నేరస్తులు తామే క్రైమ్ సీన్ దగ్గరికి వస్తూ ఉంటారు అని మా సీనియర్లు చెబుతూ ఉంటారు. వాళ్ళు అన్నది నిజం చేశారు మీరు అన్నాడు రవికుమార్ సీరియస్గా చూస్తూ. నిన్న సాయంత్రం ఐదు గంటలకు ప్రొఫెసర్ గారి భార్య సెల్ ఫోన్, మీ సెల్ ఫోన్, ప్రొఫెసర్ గారి సెల్ ఫోన్ ఒకే టవర్ కింద ఉన్నాయి. ఆ అడ్రస్ కూడా మాకు తెలిసింది. అది మీ ఇల్లే. అక్కడ ముగ్గురు కలుసుకున్నారు. కానీ ఇప్పుడు ఏమీ తెలియనట్లు నాటకం ఆడుతున్నారు. ప్రొఫెసర్ గారి భార్య మీ ఇద్దరిని చూసి గొడవ పెట్టుకుంటే మీరిద్దరూ కలిసి ఆమె ప్రాణాలు తీసేశారు అంటూ ప్రకాష్కి ఫోన్ చేశాడు రవికుమార్. వెంటనే వచ్చేశాడు ప్రకాష్. తన మొబైల్లో తీసిన ఫోటోలు చూపించాడు రవికుమార్కి.
వాటిని చూసి తృప్తిగా తల ఊపాడు రవికుమార్. ఆ మొబైల్లో ఉన్న ఫోటోలు సేతుపతికి లీలావతికి కనిపించేలా పట్టుకున్నాడు. చూడండి పెట్టెలో మీ బండారం బయటపడింది అన్నాడు. పెద్ద పెట్టెలో పై వరుసలో ఉన్న బుక్స్ తీసేశాక లోపల ప్రొఫెసర్ గారి భార్య బట్టలన్నీ నీట్గా ప్యాక్ చేసి ఉన్నాయి. వాటిపైన పెట్టిన న్యూస్ పేపర్లు పక్కకి తీసున్నాయి. మీ భార్య బట్టలు కూడా మాయం చేస్తే ఆమె తనంతట తనే వెళ్ళిపోయిందని మేము నమ్ముతామని ప్లాన్ చేశారు మీరు. బాడీ లైబ్రరీయన్ ఇంట్లోనే ఉందా అడిగాడు రవికుమార్ సీరియస్గా చూస్తూ. వణికిపోయాడు సేతుపతి. తెల్లగా పాలిపోయి కళావిహీనంగా కనపడింది సేతుపతి ముఖం. ముఖమంతా చెమటలతో తడిచిపోయి ఉన్నచోటే కూలబడింది లీలావతి. మీరింతవరకు ప్రొఫెసర్ గారి భార్య కథ విన్నారు. రచన శ్రీ గొర్లి శ్రీనివాసరావు, వినిపించినది Pappu భోగారావు.
ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.